దేశంలో మహిళల ఆర్థిక అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి చేస్తోందని మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళి నాయక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో యశోదా గార్డెన్లో జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జరిగిన ఇందిరా మహిళా శక్తి సంబరాలు, బ్యాంక్ లింకేజీ రుణాలు, లోన్ బీమా పథకం చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మురళీ నాయక్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల అభివృద్ధికి అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని అన్నారు. మహిళలను కోటీశ్వరులు చేయటమే తమ లక్ష్యమని పేర్కొన్నారు. ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు, బస్సులు, పెట్రోల్ పంపుల నిర్వహణ బాధ్యతలను మహిళలకు అప్పగించి వారికి పూర్తి తోడ్పాటు అందిస్తున్నామని తెలిపారు. మహిళలు ఈ పథకాలను సద్వినియోగం చేసుకుని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని కోరారు.
వాళ్ళకి ఇచ్చినటువంటి ఏవైతే ప్రోత్సాహకాలు ఉన్నాయో ఆ ప్రోత్సాహకాలను వాళ్ళ సంఘాల్లో అందరితో చర్చించి ఎందులో పెట్టుబడితే బాగుంటుంది, పెట్టుబడి పెట్టి దాని లాభాలను వారు సమానంగా పంచుకుంటా ఉన్నారు. ఇప్పుడు రెండు ఎలక్ట్రిక్ బస్సులను మన ప్రభుత్వం వాళ్ళకి శాంక్షన్ చేయడం జరిగింది. ఈ ఎలక్ట్రిక్ బస్సులను మన ప్రభుత్వమే కొనుగోలు చేసి మహిళా సమైక్యల ద్వారా వాళ్ళకి మళ్ళీ ఆర్టీసీ బస్సులకు వాళ్ళకు అద్దెకిస్తా ఉంది. వచ్చే లాభాన్ని ప్రభుత్వం మహిళలకు, మహిళా సంఘాలకు పంచుతా ఉందంటే వాళ్ళకే స్వయం శక్తిగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా నిజంగా కూడా చాలా ఆనందకరంగా ఉంది.